బిగ్ బాస్కి సంబంధించిన సండే ఎపిసోడ్కి రెండవ ప్రోమో విడుదలైందని చెప్పుకోవచ్చు. ఈ హౌస్లో ఎవరైతే ఉండటం కరెక్ట్ కాదు, వాళ్ళ బొమ్మ తీసి డస్ట్బిన్లో పడేసి ఎవరు అని చెప్పాలి అంటూ నాగార్జున గారు అయితే ఒక ట్రీ పెట్టి దాంట్లో ఉన్న బొమ్మలని పడేయాలని చెప్పి చెప్తారనమాట. ఇక ముందుగా భరణి గారు అయితే సంజన ఫోటో తీసి డస్ట్బిన్లో పడేస్తారు. సో తను చెప్పిన రీజన్ ఏంటో అయితే చూపించారనమాట. సో తర్వాత ఉన్న వాళ్ళలో నాకు ఎక్కువ ప్రాబ్లం ఉన్నది సంజన గారితో అంటూ తన బొమ్మ తీసి డస్ట్బిన్లో వేస్తాడు డీమాన్. తర్వాత సుమన్ శెట్టి వచ్చేసి కూడా సంజన గారే సార్, నాకు సపోర్ట్ లేకపోవడం కానివ్వండి, అందుకని సంజన గారు అనిపిస్తుంది అంటూ డస్ట్బిన్లో పడేయడం జరుగుతుంది. అయితే సుమన్ శెట్టి చెప్పిన రీజన్కి నాగార్జున గారు ఒక కౌంటర్ అయితే వేయడం జరుగుతుంది. నీకు నామినేషన్స్లో ఇదే మాట, టాస్క్లో ఇదే మాట, కంటెండర్షిప్లో కూడా ఇదే మాట, ఇప్పటికైనా కొత్త డైలాగ్ వెతుక్కో నాన్న అంటూ అయితే సాగదీస్తూ సుమన్ శెట్టి గారిని అనడం జరుగుతుందన్నమాట. సో నెక్స్ట్ తనూజ కూడా వచ్చేసి సంజన గారి ఫోటో తీసి డస్ట్బిన్లో పడేయడం జరుగుతుంది. ఆవిడ ఏం అనుకుంటున్నారు అని కొన్నిసార్లు ఆవిడకే తెలియదు సార్, అంటే వాళ్ళు నన్ను హర్ట్ చేశారు, నేను వాళ్ళని కూడా ఖచ్చితంగా హర్ట్ చేయాలనేసి తను ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు, నోరు జారుతూ ఉంటారు అన్నట్టుగా తన గురించి అయితే తనూజ చెప్పడం జరుగుతుందన్నమాట. సో కొన్ని కొన్నిసార్లు తన మంచి చెప్పే వాళ్ళ మాట వింటే గేమ్ చాలా బాగుంటుంది అంటూ సంజన ఫోటోని డస్ట్బిన్లో ఇమ్ము పడేయడం జరుగుతుందన్నమాట. సో ఇలా సంజన గారి ఫోటో డస్ట్బిన్లో పడేయడం ఇమ్ము. సో నాగార్జున గారు ఒక డైలాగ్ కొడతారనమాట, కొడుకే ఫ్యామిలీ ట్రీ నుంచి మమ్మీని తీసేసి డస్ట్బిన్లో పడేశాడు అంటూ నాగార్జున అయితే చెప్పడం జరుగుతుంది. సో లాస్ట్ ఎండింగ్లో మాత్రం ఇమాన్యువల్ ఒక సాంగ్ పాడతాడనమాట. లేడీ గొంతు చిన్నగా చేసేసి అమ్మ అని పిలిచి పిలిచి గుండె పిండకురా అనే సాంగ్ ఉంటుంది కదా. సో అందరూ చాలా ఎమోషనల్ అవుతారనమాట. సో ఈ సాంగ్ అయితే పాడడం జరుగుతుంది. సో నాగార్జున గారు కూడా క్లాప్స్ కొట్టడం జరుగుతుందనమాట.